హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఇంతకుముందు వీడియోలో అయితే ఈ blouse యొక్క కటింగ్ అయితే చెప్పాను కదా. ఈ వీడియోలో స్టిచ్చింగ్ మొత్తం కూడా ఈజీగా చెప్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి, ఓకేనా? మీరు వీడియో చూసి అలా వెళ్ళిపోతే నాకు ఏమీ అర్థం కాదు. మీరు కామెంట్ చేస్తేనే నెక్స్ట్ వీడియోస్లో ఏం చెప్పాలి అనేది అర్థమవుతుంది అనమాట, ఏ డౌట్ మీద వీడియో చేయాలి అనేది, ఓకేనా? అయితే ఇక్కడ మొత్తం కూడా గంబెట్ జాయిన్ చేసుకున్నాను, back part, front part, hands కూడా, ఓకేనా? దీనికి పైపింగ్ వచ్చేసి ఈ కలర్, శారీ ఈ కలర్ కాబట్టి ఈ కలర్ అనమాట, ఓకేనా? తీసి అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే షేప్ బెల్ట్ కుట్టుకోవాలి, ఎందుకంటే పీసులు పీసులు ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఇది కుట్టుకుంటే మనకి ఎక్కువ పీసులు ఉండదు అనమాట. వెడల్పున్న పార్ట్ని ఇలా ఆపోజిట్ వైజ్గా ఇట్లా వేసుకోండి. రెండు పీసులు లైనింగు, ఒక్క పీసు మెయిన్ క్లాత్ మనం కట్ చేసుకున్నాం కదా. మీరు కటింగ్ వీడియో చూస్తే స్టిచ్చింగ్ వీడియో అర్థమవుతుంది, కటింగ్ వీడియో చూడకపోతే స్టిచ్చింగ్ వీడియో అర్థం కాదు, ఓకేనా? ఇలాగ ఒక కుట్టు అయితే వేసుకోండి. ఇప్పుడు మనం ఏ విధంగా పెట్టుకున్నామో అదే విధంగా డైరెక్షన్ చేంజ్ చేయొద్దు, ఎందుకంటే మళ్ళీ రెండు షేప్ బెల్ట్లు కుడివైపుకే రావడమా లేకపోతే ఎడమవైపుకే రావడమా అట్లా ఒక్క సైడ్కే వస్తాయి అన్నమాట. అట్లా ఒక సైడ్ రాకుండా ఇట్లా ఆపోజిట్ సైడ్లో పెట్టుకొని మనం కుట్టుకోవాలి, ఓకేనా? ఇట్లా లైనింగ్ని పైకి అనుకొని పై కుట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా ఇలాగా పై కుట్టేసుకోండి, క్లాత్ని ఇలా అనుకొని. మీరు అన్లోడ్ చేయాలనుకున్నారనుకోండి, పైన ఇప్పుడు ఇట్లా కుట్టిన తర్వాత మళ్ళీ కుట్టుకోవాల్సిన అవసరం లేదు, నేను చూపిస్తాను చూడండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత అన్లోడ్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఇలా కుట్టకండి, రెండు పొరలు వేరు వేరు ఉంచుకోండి. అన్లోడ్ కాకుండా నార్మల్ షేప్ బెల్ట్ అయితే ఇట్లా ఉంచుకోండి. నేనైతే నార్మల్గా షేప్ బెల్ట్ కుట్టాలి అనుకుంటున్నాను కాబట్టి రెండింటికి అటాచ్ చేస్తున్నాను, లైనింగ్కి మెయిన్ క్లాత్కి, ఓకేనా? ఇలాగా కొంచెం స్పీడ్గానే పెట్టాను ఇట్లా అనమాట. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు షేప్ బెల్ట్లు ఒకదాని మీద ఒకటి ఈ విధంగా పెట్టేసుకొని ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే క్లాత్స్ అంతా కూడా కటింగ్ చేసుకోవాలన్నమాట. ఈ పెచ్చులు ఉన్నాయి కదా, ఇవి లైనింగే మెయిన్ మనకు. లైనింగ్ ఎంత ఉంటే అంతే ఉంచుకోవాలి మెయిన్ క్లాత్, మిగతాదంతా కటింగ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్కు జాయింట్స్ పడితే జాయింట్స్ వేసుకొని హ్యాండ్స్ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. మెయిన్ క్లాత్కి జాయింట్స్ పడతాయి, మనకు లైనింగ్కి జాయింట్స్ పడతాయి, ఓకేనా? ఇలా సగానికి ఫోల్డ్ చేసి కట్ చేసుకుందాము. కట్ చేసుకున్న తర్వాత మనకు అతుకులు, మనం అతుకులు కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా. వీడియోలో మీరు కటింగ్ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు ఆ పీస్లను ఇక్కడ జాయిన్ చేయాలి. ఇలా రెండు పీసులు తీసుకొని ఒకటి పైన ఒకటి కింద, వెడల్పు వచ్చేది పైకి ఉంచుకోవాలి, ఎందుకంటే చంకపాటులో మనకు ఎక్కువ క్లాత్ పడుతుంది కాబట్టి. ఇలా కుట్టేసుకోండి. దీనికి కూడా ఒక కుట్టు. ఇలా కుట్టేసిన తర్వాత మళ్ళీ వదిలిపెట్టొద్దు, పైన కూడా పై కుట్టేసుకోవాలి. ఖర్చు ఎక్కువ పట్టుకోండి, మరీ కొంచెమే పట్టుకుంటే మనకు చంకలో పిగులుతుంది, అతుకులేసిన కాడ పిగులుతుంది అనమాట, ఇట్లా ఎక్కువ క్లాత్ పట్టకుండా వేస్తే, ఓకేనా? ఇటువైపు వేసుకున్నాం కదా, నెక్స్ట్ అటువైపు కూడా సేమ్ అదే విధంగా వేసేసుకోండి. రెండు సైడ్లు జాయింట్స్ పడతాయి మనకు, చూపిస్తాను చూడండి.
ఇటు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇటు అనమాట. ఇటు కూడా అంతే, పైన ఒకటి కింద ఒకటి పెట్టుకొని అటాచ్ చేసుకోవాలన్నమాట. ఇదే మెయిన్ జాయింట్స్, చంక జాయింట్స్ వేసుకునేది. మీకు ఇక్కడే కంగారు పడిపోతూ ఉంటారనమాట. రెండు వైపులా జాయింట్స్ అయితే అయిపోయినాయి చూడండి. ఇలా పెట్టేసుకొని దీన్ని పక్కకు పెట్టుకొని లైనింగ్కి కూడా జాయింట్స్ వేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న పీస్ని కట్ చేద్దాము. స్ట్రైట్గా ఇలా కట్ చేసుకుంటే ఇప్పుడు లైనింగ్కి జాయింట్స్ వేసుకోవాలి. ఒక సైడ్ మడత, ఒక సైడ్ కోరస్ వస్తాయి. మడత ఉన్న వైపుకి ఈ విధంగా కటింగ్ చేసేసుకోండి. మనకు ఆర్మ్ లూజ్ దగ్గర అంటే ఫ్రంట్ పార్ట్ తీసిన దగ్గర ఇలా పీస్ వస్తుంది కదా, దీన్ని సగానికి మలిచి కట్ చేసుకోండి. నేను ఆల్రెడీ కటింగ్ వీడియోలో చెప్పాను, ఈ పీసు మనకు ఆర్ము దగ్గర చంక పేలికలకి యూజ్ అవుతుందని చెప్పేసి. ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇది చిన్న హ్యాండ్సే కొంచెమే పడుతుంది కదా చంక జాయింట్, అందుకని ఇది సరిపోతుంది అనమాట. ఇలాగా ఇటు సైడ్ కూడా ఇంకా రెండు మిగతా రెండు పీసులని ఇంకొక సైడ్ వేసుకోవాలన్నమాట. ఇలాగ పైన వైపు ఒకటి, కింది వైపు ఒకటి. చూసారుగా రెండు సైడ్స్ కూడా మనం చంక జాయింట్స్ అయితే వేసుకున్నాము. ఒక్క పీస్ లైనింగ్ని, ఒక్క పీస్ మెయిన్ క్లాత్ని తీసుకొని ఇలా పెట్టుకుందాం. చూడండి ఇక్కడ ఖర్చులు ఉన్నాయిగా, ఖర్చులు పై వైపుకు పెట్టుకున్నాను. దీని మీద ఇలాగా మెయిన్ క్లాత్ని పెట్టుకుంటున్నాను. కుట్టు అనేది పెద్ద కుట్టు పెట్టుకోండి, చుట్టూ కూడా కుట్టేసుకోండి. ఓకేనా? చుట్టూ కింది వైపు ఇలాగ కొంచెం పెద్ద కుట్టు పెట్టుకున్నాం అనుకోండి తొందరగా అయిపోతుంది. మీకు కావాలంటే గంబెట్టి కూడా జాయిన్ చేసుకోవచ్చు. ఇలాగ కుట్టు పై వైపు పెట్టుకొని ఇలాగ మెయిన్ క్లాత్ని ఈ విధంగా పెట్టేసుకోండి. అప్పుడు కుట్లు లోపలికి పోతాయి. కుట్లు రెండు కూడా మెయిన్ క్లాత్కి లైనింగ్కి లోపల వైపుకే ఉండాలన్నమాట. ఇట్లా చూసుకొని పెట్టుకోండి. ఇది కూడా సేమ్ అట్లే చుట్టూరా కూడా కుట్టేసుకోండి. blouse ఎప్పుడైనా స్టెప్ బై స్టెప్ కుట్టుకుంటేనే నీట్గా వస్తుంది. హ్యాండ్స్ అయిపోయినాయిగా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్కి ఏం చేయాలి, డాట్స్ వేసుకోవాలి, నడుం పట్టి కుట్టుకోవాలి. ఓకేనా? ఇదిగోండి నడుం పట్టికి మనం కోరాస్ కట్ చేసి పెట్టుకున్నాగా, అది కూడా తీసి పక్కకు పెట్టుకున్నాను. నేను ఇక్కడ గంబెట్టి జాయిన్ చేసుకున్నాను చూడండి, కాబట్టి నాకు చుట్టూ జాయిన్ చేసుకునే అవసరం లేదనమాట. ఈ విధంగా మడత పెట్టుకొని నేను డాట్స్కి మార్కింగ్ చేసుకోలేదు, దానికోసం ఈ విధంగా షోల్డర్కి సగానికి ఇలా మడత పెట్టుకొని ఇక్కడ టక్స్ అయితే వేసుకుంటున్నాను. ఇలా టక్స్ వేసుకొని ఒక హాఫ్ ఇంచు పట్టుకోవాలి కింద ఖర్చు. చిన్న సైజ్ వాళ్ళకి, పెద్ద సైజ్ వాళ్ళకైతే హాఫ్ ఇంచు కొంచెం ఎక్కువే పట్టుకోండి. ఓకేనా? ఇలాగ ఒక 3.5-4 ఇంచుల పొడవు వేసుకుంటే సరిపోతుంది. ఇలాగ లైన్కి మెయిన్ క్లాత్కి రెండింటికి పడ్డదా లేదా అని తిప్పి చూసుకోవాలి.
పడకపోతే మళ్ళీ నీట్గా ఉండదు, బుంగలాగా లేస్తుంది అనమాట మెయిన్ క్లాత్. రెండింటికి కుట్టు పడుతుందా లేదా అని ఈ విధంగా చూసుకోండి. చూసుకున్న తర్వాత మనకు ఎక్స్ట్రా మెయిన్ క్లాత్ ఏమైనా ఎక్స్ట్రాలు ఉంటే కటింగ్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవి రెండు పీసులు కదా నడుం పట్టి కోసం కట్ చేసుకున్నవి, ఇవి ఇలా కట్ చేసుకొని మనకు నడుం పట్టి అనేది జాయిన్ చేసుకోవాలి. నడుం పట్టి జాయిన్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా ఈ విధంగా పెట్టేసుకొని ఒక కుట్టు ఇలా వేసుకోండి. ఇక్కడ డాట్ వరకు వచ్చేసరికి చిన్న ఫ్రిల్ పెట్టుకోండి. ఫ్రిల్ అంటే ఇదిగోండి ఈ విధంగా కుచ్చి పెట్టుకోండి. కుచ్చి ఎందుకు పెట్టమంటున్నానంటే మనకు నడుము అనేది ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది, ఉబ్బెత్తుగా లేచినట్టుగా ఉండదన్నమాట. ఓకేనా? డాట్స్ వేయడం వల్ల మనకు కొచ్చగా వస్తుంది కదా, క్లాత్ అడ్జస్ట్మెంటింగ్ కోసం మనం కుచ్చి పెడతాం అనమాట. మీకు అర్థమవుతుంది. పై ఒక కుట్టు వేయండి, చూపిస్తాను నేను మీకు, మలిచినప్పుడు మీకు తెలుస్తుంది అనమాట. ఇలాగ పైనుంచి ఒక కుట్టు లైనింగ్ మీదనే పడాలి, మెయిన్ క్లాత్ మీద పడొద్దు అనమాట. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఇటువైపుకు తిప్పుకొని పెద్ద కుట్టు పెట్టుకొని, ఓకేనా, పెద్ద కుట్టు పెట్టుకొని ఇదిగోండి ఈ విధంగా కుట్టేసుకోవాలి ఇలాగనమాట. చూసారా? ఇట్లా కొంతమంది ఏం చేస్తారంటే ఫస్ట్ నడుం పట్టి అటాచ్ చేసి లేకపోతే తిప్పేసి డాట్స్ వేస్తారు. అట్లా వేయడం వల్ల ఏమవుతుందంటే సెట్ కాదు blouse. బ్యాక్ పార్ట్ లేసినట్టుగా ఉండి ఫ్రంట్ పార్ట్కు ముందుకు వస్తూ ఉంటుంది అనమాట blouse. మనం డాట్స్ ఎప్పుడైతే పర్ఫెక్ట్గా వేసి నడుం పట్టి ఎప్పుడైతే పర్ఫెక్ట్గా వేసినామో blouse నడుం మీద అప్పుడు ఆగుతుంది, లేకపోతే ముందు కురికొస్తూ ఉంటుంది అనమాట. ఓకేనా? వస్తుంది ఫ్రంట్ పార్ట్ సాగడం వల్ల. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ తీసుకుంటాం కాబట్టి సాగుతుంది అనమాట. ఓకేనా? కాబట్టి నడుము మనం ఫిట్టింగ్ ఇచ్చామంటే షోల్డర్ కూడా కరెక్ట్గా కూర్చుంటుంది. బ్యాక్ పార్ట్లో ఇవి చిన్న చిన్నవి మీరు గుర్తుంచుకోవాల్సినవి. ఓకేనా? ఇప్పుడు దీన్ని కూడా పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ డాట్స్ వేసుకోవాలి. మెయిన్లీ ఫ్రంట్ డాట్స్ దగ్గరనే అందరికీ డౌట్ అనేది ఉంటుంది కాబట్టి ఆ డౌట్ అనేది నేను క్లియర్ చేస్తాను.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో డాట్స్ కోసం వేసే ముందు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకోండి. ఎందుకంటే గమ్ పెట్టి జాయిన్ చేశాను కదా, మిగతా క్లాత్ అంతా కటింగ్ చేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుందన్నమాట మనకు.
ఇలాగా ఇట్లా కట్ చేసుకొని డాట్స్కి ఆల్రెడీ టక్స్ పెట్టుకొని ఉంటాం కదా మనం, ఆ టక్స్ ద్వారాగా మనం డాట్స్ అనేవి వేసుకోవాలి. ఎప్పుడైనా షోల్డర్కి ఆపోజిట్ సైడ్లో మెయిన్ డాట్ అనేది వేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ 2.5 ఇంచుల నుంచి 3 ఇంచుల పొడవు కూడా ఉంటుంది. ఎందుకు అంటే కొచ్చగా కావాలి మనకు అనే వాళ్ళు ఉంటారు కొంతమంది. కొంతమంది షేప్ రౌండ్గా రావాలి అనే వాళ్ళు ఉంటారు. దాన్ని బట్టి మనం ఈ డాట్ పొడవు అనేది పెంచుకోవడమా తగ్గించుకోవడమా చేస్తూ ఉండాలన్నమాట. ఓకేనా? రెండు కూడా ఆపోజిట్ సైడ్లో ఈ విధంగా పెట్టుకొని నేనైతే రెండు ఒకేసారి వేసేస్తూ ఉంటానన్నమాట. ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్కసారి వేస్తే మనకు షేప్ కరెక్ట్గా తెలియదు. మెయిన్ డాట్ రెండింటికి కూడా ఒకేసారి ఈ విధంగా వేసుకోవాలి. టక్స్ పెట్టుకున్నాం కాబట్టి కరెక్ట్గా మనకు అర్థమవుతుంది. షోల్డర్కి ఆపోజిట్లో 2.5 ఇంచుల పొడవు అయితే నేను వేసుకున్నాను అనమాట.
ఫస్ట్ మెయిన్ డాటే వేసుకోవాలి, తర్వాత మనం ఉక్స్ డాట్ అనమాట. ఉక్స్ డాట్ ఎప్పుడైనా ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసుకొని ఇది కూడా అంతే 2.5 ఇంచుల పొడవు అయితే వేసుకుంటే సరిపోతుంది. షార్ప్గా రావాలన్నమాట.
ఇలాగా
ఓకేనా? ఇప్పుడు ఈ రెండింటిని పట్టుకుంటే మనకు మెయిన్ డాట్ ఈ చంక దగ్గర డాట్ వస్తుంది. ఈ విధంగా ఇట్లా పెట్టుకున్నాం అనుకోండి, చంక దగ్గర ఇలా ఫోల్డింగ్ వస్తుంది మనకి, ఇదే డాట్ అనమాట. ఈ రెండు ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటే
ఇలాగ ఈ డాట్ అనేది వస్తుంది. ఇది మాత్రం
ఒక మంచి టిప్ అనమాట, ఇది గుర్తుంచుకోండి మీరు. ఓకేనా? చంక దగ్గర నుంచి డాట్ వేయరాదు అనుకునే వాళ్ళకు మెయిన్ డాట్ మీద ఈ హుక్స్ డాట్ పెట్టుకుంటే కరెక్ట్గా సగానికి ఫోల్డ్ అవుతుంది అనమాట. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చిన్న చిన్న టిప్స్ చెప్తూనే ఉంటాను. ఇప్పుడు షేప్ బెల్ట్ జాయిన్ చేసుకోవాలి step by step. Shape belt first ready చేసుకొని పెట్టుకున్నాం కాబట్టి మనకి ఏ టెన్షన్ లేదు, వెంటనే జాయిన్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగా ఆపోజిట్ సైడ్లో ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ బయటకు వెళ్ళాలన్నమాట షేప్ బెల్ట్, అప్పుడే క్రాస్గా వస్తుంది నీట్గా. ఇలాగా మెయిన్ డాట్ని ఇలా మలుచుకోండి, ఎందుకంటే షేప్ అవుట్ అవ్వకుండా అనమాట. కుట్టులోకి వచ్చింది అనుకోండి మెయిన్ డాట్, మనకు అంత షేప్ ఇచ్చి కూడా వేస్టే అనమాట, లేవదు. ఓకేనా? ఒక హాఫ్ ఇంచ్ పైకి జరిపి పెట్టాలి. ఇక్కడ కూడా అంతే, మెయిన్ డాట్ని ఈ విధంగా లోపలికి మలిచేయండి, కుట్టేసుకోండి. ఇలాగా ఒక్క కుట్టు సరిపోదు, మళ్ళీ రెండో కుట్టు కూడా పెట్టాలి. ఇలాగా రెండు కుట్లు వేసుకుంటేనే మనకు షోల్డర్ దగ్గర అయినా షేప్ బెల్ట్ దగ్గర అయినా ఖచ్చితంగా రెండు కుట్లు ఉండాల్సిందే అనమాట. ఓకేనా? ఇలాగ కొలిచి చూసుకోండి, రెండు చూడండి సమానంగా వచ్చినాయి. మనం వేసేటప్పుడే రెండు సమానంగా వేసినాం అనుకోండి, కుట్లు ఖర్చులు పట్టుకోవడం,
అదే షేప్ బెల్ట్ వేసేటప్పుడు ఖర్చు పట్టుకోవడం అయినా ఉక్సు డాట్ అయినా రెండు సేమ్ పెట్టుకున్నాం అనుకోండి, ఇట్లా ఒకటి పొడుగు ఒకటి పొట్టుగా రాదనమాట. మనకు నెక్ పీసు లైనింగ్లో తీసిన నెక్ పీస్ ఏమో ఉక్స్ పట్టీకి, మెయిన్ క్లాత్లో తీసిన నెక్ పీస్ ఏమో కాజా పట్టీకి. ఇంకింతే, ఇంకా వేరే పీస్ని కట్ చేయాల్సిన అవసరమే లేదు. 3 ఇంచులు 2 ఇంచులు అని అది సరిపోతుంది. ఓకేనా? ఈ విధంగా కుట్టేసుకోండి. డాట్ దగ్గర చిన్న ప్రిల్ పెట్టుకోండి ఉక్స్ పట్టీకి, కాజా పట్టీకి అవసరం లేదు. కాజా పట్టీకి స్ట్రైట్గా కుట్టేసేయండి. ఇలాగ కుట్టేసేయండి. చూపిస్తాను చూడండి, ఉక్స్ పట్టీకి కుచ్చి చూపించలేదు కదా మీకు, ఇక్కడ కుచ్చి వస్తుంది. ఇక్కడ
దాన్ని ఏమో పై కుట్టు వేసుకొని దీన్ని డబల్ ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఒక ఫోల్డ్ చేసి మళ్ళీ ఇలాగ ఫోల్డ్ చేసుకోండి. కొంచెం కాజాపట్టి వెడల్పు ఉండేటట్టే చూసుకోండి, ఎందుకంటే మనకు కాజాపట్టి మీదికి ఉక్స్ పట్టి వస్తుంది కదా, మధ్యలో స్కిన్ కనపడకుండా ఉండాలి, నీట్ ఫినిషింగ్ ఉండాలంటే కాజాపట్టి వెడల్పుగానే ఉండాలి. ఇలాగా ఒక ఫోల్డ్ చేసి మళ్ళీ ఒక ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ ప్రిల్ పెట్టుకున్నాం కాబట్టి మనకు మిడిల్ ఉక్స్ దగ్గర వచ్చిన డాట్ ఉంది కదా, అక్కడ మనకు క్లాత్ అనేది అడ్జస్ట్ అవుతుంది అనమాట.
ఇప్పుడు కాజా పట్టీకి ఒక కుట్టు పక్కన పాదం మందం వెడల్పుతో ఇంకో కుట్టు వేసుకోవాలి. మీకు పార్ట్స్ వైజ్గా చెప్తాను అంటే వద్దు, అంతా ఒక దాంట్లోనే చెప్పమన్నారు, అందుకే ఇంత ఫాస్ట్ అయిపోతుంది వీడియో. కానీ కొంతమంది పార్ట్స్ వైజ్గా చెప్పండి అని చెప్పి కామెంట్ చేసినా నేను ఇప్పటి నుంచి మళ్ళీ పార్ట్స్ వైజ్గా కొన్ని వీడియోస్ చేసుకుందాం. ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇలా స్పీడ్గా చెప్తే అర్థం కాదు, అది నాకు తెలుసు. ఇప్పుడు చూసారా, ఉక్స్ పట్టి కొంచెం కాజా పట్టి కంచె కొంచెం ఎక్కువ వచ్చింది, దాన్ని ఇలా లైన్ గీసుకొని కటింగ్ చేసుకున్నాను. ఇంకంతే. ఎక్కువ వస్తుందా అంటే ఖచ్చితంగా వస్తుంది, ఓకేనా. ఒక్కొక్కసారి ఎక్కువ వస్తుంది అనమాట, ఒక పావించి వస్తుంది, ఎక్స్ట్రా రాదు. దాన్ని నెక్లోకి ఈ విధంగా కలుపుకోండి, మరీ ఎక్కువ డీప్ తీసుకోకండి, నెక్ వెడల్పు ఎక్కువ అయిపోతుంది. ఇప్పుడు ఈ రెండింటి మీద బ్యాక్ పార్ట్ వేసుకోండి. ఈ విధంగా వేసుకొని షోల్డర్ కరెక్ట్గా పెట్టేసుకొని అరించు ఖర్చు పట్టుకొని ఇలాగా కుట్టేసుకోండి ఒక కుట్టు. షోల్డర్స్ జారుతున్నాయన్న వాళ్ళకు మాత్రమే నెక్ వైపు హాఫ్ ఇంచ్ పట్టుకొని ఎక్కువ ఒక పావించు కానీ ఎక్కువ పట్టుకొని క్రాస్గా వేయాలి. షోల్డర్స్ జారుతున్నాయి అనని వాళ్ళకు ఏం అవసరం లేదనమాట, ఓకేనా. రెండు రెండు కుట్లు వేసుకున్న తర్వాత ఇప్పుడు పైపింగ్ వేసుకోవాలి. పైపింగ్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, అది ఇందులో చెప్తే అర్థం కాదు కాబట్టి పైపింగ్ అయితే వేసేసాను ఆల్రెడీ. ఇప్పుడు పైపింగ్ వేసుకున్న తర్వాత హ్యాండ్స్ని నేను హ్యాండ్ కటింగ్ చేసేటప్పుడు లోతు అయితే తీసుకోలేదు కాబట్టి హ్యాండ్ లోతు అయితే ఇక్కడ తీసుకుంటాను అనమాట. ఎప్పుడైనా కుట్టేటప్పుడే తీసుకుంటాను నేను. ఇప్పుడు చూడండి, ఈ విధంగా 4 పీసులు ఇలా పెట్టేసుకొని మనం ఖర్చుకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెడుతున్నాను, ఎందుకంటే సైడ్స్ మలిచి కుట్టడం ఇట్లా ఏమైనా ఉంటుంది కాబట్టి ఎక్స్ట్రా పెడుతున్నాను. సేమ్ హ్యాండ్ షేప్ అయితే ఉంది కదా ఆల్రెడీ, దాన్నే కటింగ్ చేశాను అంతే. ఇప్పుడు మనం లోతు కటింగ్ చేసుకోవాలి. లోతు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అంటే ఇక్కడ మనకు ఆర్మ్ లూజ్ ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడ హాఫ్ ఇంచ్ నుంచి ఇలాగ ఒక లోతు అయితే ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలన్నమాట, సరిపోతుంది, ఓకేనా. ఇట్లా పెట్టుకున్న తర్వాత లోతు తీసుకున్న పార్ట్ వచ్చేసి ఫ్రంట్కి వేసేయాలి. లోతు ఎక్కడైతే తీసుకున్నామో అది ఫ్రంట్కి వచ్చేటట్టు ఉంది, ఇలాగా ఫ్రంట్కి వేయాలి. అప్పుడైతేనే మనకు కరెక్ట్గా ఉంటుంది అనమాట హ్యాండ్ అనేది.
ఎప్పుడైనా మిడిల్ నుంచి కుట్టుకోవాలన్నమాట. ఇటు నుంచి ఇటు సగం కుట్టిన తర్వాత అటు నుంచి అటు సగం కుట్టాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఆర్మ్ లూజ్ దగ్గర సరిపోదన్నమాట, క్లాత్ అటు ఇటు అయిపోతుంది. కొంతమంది ఎడ్జ్ నుంచి ఎడ్జ్ వరకు కుడతారు, అట్లా కుట్టకండి.
మనం షోల్డర్ మీద టక్స్ పాయింట్, హ్యాండ్ యొక్క టక్స్ పాయింట్ పెట్టుకొని కుట్టుకోవాలన్నమాట. ఇట్లాగా సగానికి వెనక వైపు సగానికి ముందు వైపు కుట్టిన తర్వాత మళ్ళీ ఎడ్జ్ టు ఎడ్జ్ కుట్టుకుంటే 2 కుట్లు అయిపోతాయి, ఓకేనా. హ్యాండ్స్ కూడా 2 కుట్లు వేస్తున్నాం అనమాట. ఇక్కడ రెండో హ్యాండ్ని కూడా ఈ విధంగానే జాయిన్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఏం చూపించట్లేదు, వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుంది కాబట్టి కొంచెం ఫాస్ట్గా ఒక్క హ్యాండ్ మాత్రమే చూపించాను అనమాట, రెండో హ్యాండ్ని చూపించట్లేను. ఇంకా ఇక్కడ హ్యాండ్స్ అయితే కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్స్ కుట్టుకున్న తర్వాత నెక్స్ట్ సైడ్ జాయింట్స్ అనమాట. ఇలాగా సగానికి ఫోల్డ్ చేసి హ్యాండ్ని ఈ విధంగా మడత పెట్టుకొని ఇలాగ పట్టి చూసుకోవాలి. మనకు చంక జాయింట్స్ అనేవి రెండు కూడా, అంటే కింది వైపుది పైన వైపుది రెండు కూడా ఒకే దగ్గర రావాలన్నమాట. అప్పుడు ప్లస్ గుర్తు అనేది వస్తుంది ఈ విధంగా. ఓకేనా? ఇలాగ కుట్టేసుకోండి ఎడ్జ్ టు ఎడ్జ్. ఇక్కడ నుంచి ఫస్ట్ ఒక 1 ఇంచు ఖర్చు పెట్టుకొని కుట్టేసుకోండి, సరిపోతుంది. తర్వాత మళ్ళీ లూజు టైట్ చూసుకొని ఎంత పడుతుంది అనేది కుట్టేసుకోవాలన్నమాట. చెప్తాను చూడండి మీకు. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగ మలిచేసుకొని ఈ ఎడ్జెస్ అంటే చంక దగ్గర జాయింట్స్ సమానంగా రావాలి. ఈ బ్లౌజ్కి అయితే కరెక్ట్గా వచ్చినాయి. ఒక్కొక్కసారి వెనక ముందు అవుతాయి, అంటే చంక జాయింట్స్కి ఒకటి కిందికి మీదికి అట్లా అవుతుంది కదా. ఏదైతే ఎక్కువ ఉందో ఆ పార్ట్కి కొంచెం ఇంకో కొంచెం ఖర్చు పట్టుకొని కుట్టేసినామంటే సెట్ అవుతుంది అనమాట. 1 ఇంచ్ ఖర్చు వరకు ఇలాగ కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు బ్లౌజ్ని ఆది బ్లౌజ్తో కొలుచుకోవాలి. నడుం లూజ్ని మనం ఉక్స్ పట్టి నుండి కాజా పట్టీకి ఎలా కొలిచినామో సేమ్ అదే విధంగా ఇట్లా పెట్టుకోండి. ఉక్స్ పట్టి నుంచి ఇలాగా కాజా పట్టి వరకు కూడా కొలుచుకోండి. ఇట్లా కొలుచుకున్న తర్వాత మిగిలిన క్లాత్ని 4 మడతల కింద ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు ఇది మనకు లూజ్ టైట్ కుట్లు అనమాట. ఇంత వెడల్పుతోటి లూజు టైట్ కుట్లు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలాగ కుట్టేసుకొని మనకు ఆర్మ్ లూజ్ దగ్గరకు వచ్చేసరికి ఆర్మ్ లూజ్ blouse దగ్గర ఆల్రెడీ తీసుకున్నాం కదా, ఆ ఎంత అయితే ఉందో అంత పెట్టుకోవాలి. మనకి 7 ఇంచులు అయితే ఆర్మ్ లూజ్ వచ్చింది కదా, 7 ఇంచులు కొలుచుకొని ఆర్మ్ లూజ్ దగ్గర కుట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ మార్కింగ్ ఆల్రెడీ ఉంది మనకు కాబట్టి ఇంకా ఆ మార్కింగ్ దగ్గర వేస్తున్నాను. హ్యాండ్ లూజ్ కూడా ఇట్లా పెట్టుకోండి. మార్కింగ్ లేకపోతే ఆర్మ్ లూజ్ కొలిచి చూసుకోండి. ఇదే విధంగా హ్యాండ్ ఎట్లా కొలిచి చూసుకుంటున్నాం అదే విధంగా. లేదు మనకు 7 ఇంచెస్ గుర్తుంది అంటే 7 ఇంచులు కొలుచుకొని చూసుకోవాలన్నమాట. ఖచ్చితంగా కొలుచుకొనే వేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ ఉంది కాబట్టి నేను కుట్టేస్తున్నా. తర్వాత పాదం మందం ఖర్చుతో వదిలిపెట్టుకొని ఒక్కొక్క కుట్టు వేసుకోవాలి. ఎన్ని కుట్లు పడితే అన్ని కుట్లు గ్యాప్లో. ఇక్కడైతే 3 కుట్లు పట్టినాయి. ఫస్ట్ వేసిన కుట్టు ఒకటి, 4 కుట్లు అయితే మనకు ఓ సూపర్, ఇంకా ఎక్కువ ఎక్కువ అయిపోతాయి అనమాట. మరీ ఎక్కువ కుట్లు వేసినా బాగుండదు, 3-4 వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ కూడా అంతే సేమ్ అటువైపు 1 ఇంచు వచ్చింది కదా మనకు, అదే 1 ఇంచు ఇక్కడ పట్టుకొని ఇక్కడ చూడండి ఆర్మ్ లూజ్ కొలుచుకుంటున్నా. ఆర్మ్ లూజ్ కొలుచుకునేటప్పుడు ఎప్పుడైనా కానీ వెనక భాగం నుంచి కొలుచుకోండి. 7 ఇంచులు వచ్చింది కదా, ఇక్కడికి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇది ఫ్రంట్ వైపు మార్కింగ్ ఉంది కదా అని చెప్పేసి అట్లా వేసుకోవద్దు. బ్యాక్ సైడ్ మార్కింగ్ మాత్రమే మనం పట్టించుకోవాలన్నమాట. ఇలాగ హ్యాండ్ లూజ్ చేసుకొని ఇక్కడ వరకు వచ్చింది, ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ వేసిన కుట్టు ఇప్పుడు వేసిన కుట్టుకు గ్యాప్ ఉంది కదా, అందులో మధ్యలో 2 కుట్లు అయితే పడతాయి. ఆ 2 కుట్లు వేసుకుంటే blouse ఇంకా అయిపోయినట్టే అన్నమాట. ఈ బ్లౌజ్కి హ్యాంగింగ్స్ అయితే పెట్టమన్నారు, ఇంకా హ్యాంగింగ్స్ అయితే వీడియో తీయలేదు. థ్రెడ్స్ అందరూ అడగరు అనమాట, కొంతమంది అడుగుతారు, అలాంటి వాళ్ళకే పెడతాను. ఇక్కడ ఎక్కడైనా దారపు పోగులు కానీ ఎక్స్ట్రా క్లాత్లు కానీ నీట్గా కట్ చేసుకున్నామంటే blouse అనేది నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది అనమాట. ఇలాగ ప్లస్ రావాలి చూడండి, ఇక్కడ ఇలాగ రెండు హ్యాండ్స్ కూడా ప్లస్ సింబల్ వచ్చాయి. చూడండి blouse ఎలా వచ్చిందో. మీకు ఈ blouse స్టిచ్చింగ్ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఎక్కడ అర్థం కాలేదు అనేది చెప్తే పాయింట్ టు పాయింట్ ఒక్కొక్కటి విడివిడిగా వీడియో తీసి పెడతా అనమాట వేరే బ్లౌజెస్. ఓకేనా? ఎక్కడైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది మీ డౌట్స్ అని. ఓకేనా? బాయ్.